ఎన్నికల షెడ్యూల్ విడుదల కాకముందే ఏపీలో ఎన్నికల వాతావరణం వేడెక్కింది. పోటాపోటీగా అన్ని పార్టీలు ప్రచారంలో దూసుకుపోతున్నాయి. ఒకరి తర్వాత ఒకరు ఎన్నికల శంఖారావం పూరిస్తున్నారు. వరుస సభలు, సమావేశాలతో రాజకీయాలను హీట్ పుట్టిస్తున్నారు. గెలుపే లక్ష్యంగా ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. పల్లెలు, పట్టణాలు అనే తేడా లేకుండా హోరెత్తిస్తున్నారు. మైకులు దద్దరిల్లేలా ఒకరిపై ఒకరు విమర్శలతో రెచ్చిపోతున్నారు. ఎన్నికల యుద్ధానికి సై అంటూ కాలుదువ్వుతున్నారు. ఈ క్రమంలోనే వైసీపీ అధినేత సీఎం జగన్ ఉత్తరాంధ్ర వేదికగా ఎన్నికల కురుక్షేత్రానికి శంఖం ఊది సై అన్నారు. భీమిలిలో జరిగిన సిద్ధం సభ ద్వారా యుద్ధానికి సిద్ధమంటూ ప్రతిపక్షాలకు సవాల్ విసిరారు. ఉత్తరాంధ్రలోని నాలుగు జిల్లాల నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలు తరలివచ్చారు. ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని కోరారు. వచ్చే డెబ్బై రోజులు ప్రతి కార్యకర్త ఒక సైనికుడిగా వ్యవహరించాలని పిలుపునిచ్చారు. కురుక్షేత్రంలో ప్రతిపక్షాల పద్మవ్యూహంలో ఇరుక్కోటానికి తాను అభిమన్యుడు కాదని అర్జునుడని తెలిపారు. రాప్తాడులో సిద్ధం సభతో ప్రతిపక్షాల వెన్నుల్లో వణుకు పుట్టించాడు జగన్. రాప్తాడులో వచ్చిన అశేష జనసందోహాన్ని చూసి రాజకీయ విశ్లేషకులు సైతం కళ్లప్పగించారు. ఇక ఇంటర్నెట్ అయితే షేకైపోయింది. ట్విట్టర్, యూట్యూబ్, టీవీ ఛానల్స్ రికార్డుల మోత మోగింది. ఎన్నికల షెడ్యూల్ విడుదలలోగా ముఖ్యమైన జిల్లాలలో పర్యటిస్తున్నారు సీఎం జగన్. ఆయా జిల్లాలకు వెళ్లి కీలక ప్రకటనలు చేస్తున్నారు. విజన్ విశాఖ పేరుతో వైజాగ్లో జరిగిన గ్లోబల్ ఈవెంట్లో జగన్ విశాఖ నుంచే తాను రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేస్తాను అని ప్రకటించి సంచలనం రేపారు. అదే హుషారులో ప్రకాశం జిల్లా వెళ్లి అక్కడ రెండువేల ఇరవై నాలుగు తర్వాత ఏర్పడే ప్రభుత్వంలో తొలి మంత్రిగా బాలినేని శ్రీనివాసరావు పేరు ప్రకటించి రాజకీయ ప్రకంపనలు రేపారు. మళ్లీ గురువారం సీఎం జగన్ అనకాపల్లి జిల్లాకు వెళ్లారు. ఉమ్మడి విశాఖ జిల్లాకు ఆయన ఒకరోజు వ్యవధిలో రెండోసారి రావడం విశేషంగా చూశారంతా. చేయూత నాలుగో విడత నిధులు విడుదల చేయటానికి అనకాపల్లి జిల్లాకు వెళ్లిన సీఎం జగన్ ప్రతిపక్షాలపై ఓ రేంజ్లో ఫైరయ్యారు. chandrababu పేరు చెబితే ఆయన చేసిన మోసాలే గుర్తుకొస్తాయన్నారు. ఇక pawankalyan పేరు చెబితే వివాహ వ్యవస్థకే కళంకమనే మాట గుర్తొస్తుందని విమర్శించారు. రెండువేల పద్నాలుగులో పవన్, chandrababu మేనిఫెస్టోతో ప్రజలను మోసం చేశారని మండిపడ్డారు. గత ప్రభుత్వానికి తమ ప్రభుత్వానికి తేడా చూడాలన్నారు. గతంలో ఏనాడైనా కూడా ఇలాంటి పథకాలు ఉన్నాయా అని ఆలోచన చెయ్యండి. నా ఎస్సీ, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు అంటూ నా అక్కచెల్లెమ్మలకు తోడుగా ఉంటూ వారి ఆర్థిక పటిష్టతకు ఈ నాలుగేళ్లలోనే ఏకంగా పంతొమ్మిది వేల నూట తొంభై కోట్ల రూపాయల సహాయం అందించింది మీ బిడ్డ ప్రభుత్వం.
గతంలో ఎప్పుడైనా ఇలాంటి పనులు జరిగాయా? ఇలాంటి చేయూత అనే స్కీమ్ ఎప్పుడైనా చూశారా అని ఆలోచన చెయ్యమని ప్రజలను కోరుతున్నా. chandrababu, ఆయన దత్తపుత్రుడు pawankalyan వీరిద్దరి పేర్లు చెబితే అక్కచెల్లెమ్మలకు ఏం గుర్తుకొస్తుంది? chandrababu పేరు చెబితే మూడుసార్లు సీఎంగా అక్కచెల్లెమ్మలకు చేసిన మోసాలు, వంచనలు గుర్తుకొస్తాయి. మరి దత్తపుత్రుడి పేరు చెబితే వివాహ వ్యవస్థకే ఓ కళంకం. కార్లు మార్చినట్టుగా భార్యలను మార్చేది ఈ విలువలు లేని ఈ దత్తపుత్రుడే అని గుర్తుకొస్తుంది అంటూ విమర్శలు గుప్పించారు జగన్. chandrababu దత్తపుత్రుడికి ఎన్నికలు వచ్చినప్పుడే బీసీలు గుర్తుకు వస్తారని కామెంట్స్ చేశారు. వీరిద్దరినీ నమ్మితే కాటేసే పాముని నమ్మటం, తినేసే పులిని ఇంటికి తెచ్చుకోవడమేనని పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో వీరిద్దరి ఫొటోస్తో ఓ పెద్ద మోసం మేనిఫెస్టో తీసుకొని వస్తారన్నారు. కేజీ బంగారం, బెంజ్ కారు ఇస్తామంటారు. వారి మాటలు నమ్మొద్దని హెచ్చరించారు. అనంతరం అనకాపల్లి నుంచి ఎవరు పోటీ చేయనున్నారో ప్రకటించేశారు సీఎం జగన్. మలసాల భరత్, అమర్ ఇద్దరూ నా తమ్ముళ్లే. వచ్చే ఎన్నికల్లో అనకాపల్లి నుంచి భరత్ను ఆశీర్వదించండి, తోడుగా నిలవండి అని తేల్చి చెప్పారు. గతంలోనే అనకాపల్లి సమన్వయకర్తగా భరత్ను ప్రకటించాక అమర్నాథ్కు పెందుర్తి సీటు ఇస్తారనే ప్రచారం జరిగింది. ఆ సీటు సిట్టింగ్ ఎమ్మెల్యేదేనని అధిష్టానం చెప్పినట్టు ఆయన అనుచర వర్గాలు చెప్పుకుంటున్నాయి. ఆ తర్వాత యలమంచిలి, చోడవరం నియోజకవర్గాల్లో అమర్కు సీటు ఇచ్చే అవకాశాలపై పరిశీలించినప్పటికీ సామాజిక సమీకరణాలు, సర్వే చూసుకొని తిరిగి అనకాపల్లి సీటే ఇస్తారంటూ ఇటీవల ప్రచారం జరగ్గా సీఎం జగన్ మాత్రం ఆ సీటు భరత్కేనని క్లారిటీ ఇచ్చేశారు. సీఎం జగన్ను గెలిపించుకోవటం కోసం తాను ఈసారి ఎన్నికలలో పోటీ చేయనని ఆ సభా వేదికగానే ప్రకటించి సంచలనం సృష్టించారు మంత్రి gudivadaamarnath. నేను వచ్చే ఎన్నికల్లో పోటీ చేయను. అంతేకాదు ఉమ్మడి విశాఖ జిల్లాలో అన్ని నియోజకవర్గాలు పర్యటించి పదిహేను అసెంబ్లీ, మూడు పార్లమెంటు సీట్లను వైసీపీకి గెలిపించుకొని వస్తాను అని గుడివాడ చెప్పారు. తనకు ఉమ్మడి విశాఖ జిల్లాకు వైసీపీ తరపున డిప్యూటీ రీజనల్ కోఆర్డినేటర్గా బాధ్యతలు అప్పగించారు అని ఆయన చెప్పారు. వైసీపీ విజయంలోనే తన విజయం ఉందని గుడివాడ అన్నారు. జగన్ని ఎదుర్కోడానికి ఏపీలోని అన్ని రాజకీయ పార్టీలు ఒక్కటయ్యాయని, అయితే ఆయన్ని ఓడించటం వీరి తరం కాదని గుడివాడ సెటైర్లు వేశారు. జగన్ని ఓడించాలి అంటే అవతలవైపు కూడా జగన్లాంటి సమర్థ నేత ఉండాలన్నారు మంత్రి అమర్నాథ్. దీంతో ఇప్పుడు అనకాపల్లి రాజకీయం మరింత రసవత్తరంగా మారింది. నిన్నటి వరకు అమర్నాథ్కి సీటు లేదు అని విమర్శలు గుప్పించిన విపక్షాలకు ఈ అనౌన్స్మెంటుతో మబ్బులు వీడిపోయాయి. సీటు లేదంటే పార్టీని వదిలి వేరే పార్టీలోకి జంప్ అవుతున్న నేతల కంటే తను నమ్ముకున్న నేతను గెలిపించుకోవటం కోసం తానే పోటీ చేయకుండా ఉంటానని చెప్పాలంటే గట్స్ కావాలంటూ అపోజిషన్ వాళ్లే అంటున్నారంటే అర్థం చేసుకోవచ్చు జగన్ వ్యక్తిత్వం ఎలాంటిదో.